Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. ఈరోజు మార్కెట్లో చూసినట్టయితే ఇప్పుడే మార్కెట్ అయితే స్టార్ట్ అయింది. దూడలు కొన్నారు, ఇప్పుడే తెలుసుకుందాం ఒకసారి రేట్లు మనం ఎలా ఉన్నాయి రేట్లు అని. అన్నా మీ పేరేనా?
నా పేరు శ్రీశైలము.
ఓకే
అయితే యూట్యూబ్ చూసి ఇక్కడ మార్కెట్ వచ్చినాం, ఎర్రగడ్డ మార్కెట్కి.
అన్నా.
వచ్చిన తర్వాత కొద్దిగా రేట్లు చూసిన దానికంటే ఇక్కడికి వస్తే ఎక్కువనే ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి 18,000 పడ్డది.
అన్నా
ఇగో ఇది 18,000 పడ్డది. ఇది 34 పడ్డది.
34. ఇవి రెండు
ఇవి రెండు కలిసి 30,000 పడ్డాయి.
30,000 జత.
రెండు కలిసి జత.
ఇదన్నా 17,500.
ఇది 17,500 పడ్డది.
మొత్తం ఎన్ని కొన్నారా అన్న?
మొత్తం 6 తీసుకున్నాము.
మొత్తం 6.
6 తీసుకున్నాము.
ఓకే. ఇక్కడ ఎట్లా మార్కెట్లో రేట్లు ఎక్కువనే ఉన్నాయా? ఎట్లా రీజనబుల్ ఉన్నాయా ఎట్లా?
మార్కెట్లో మేము యూట్యూబ్ చూసిన దానికి వచ్చిన దానికంటే మార్కెట్లో రేట్లు ఎక్కువనే ఉన్నాయి కొద్దిగా.
ఆహా.
యూట్యూబ్ చూసి ఇంత దూరం వస్తే రేట్లు అయినా ఎక్కువ అయిపోయినాయి, బాగా ఎక్కువ అయిపోయినాయి.
ఏందన్నా
ఇప్పుడు యూట్యూబ్ చూసి ఇంత దూరం వచ్చాం, సిద్దిపేట నుంచి వచ్చాం మేము ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్లు బాగా పడ్డాయి, రేట్లు ఎక్కువ పడ్డాయి.
రేట్లు ఎక్కువనే పడ్డాయి. చూశారు కదా అన్న అయితే రేట్లు చెప్పారు. ఒకసారి దూడలు కూడా చూద్దాం మనం.
చెప్పనా?
పోసినాడు.
పైసలు కట్టేస్తాను కదా, ఎవరు
నేను ఈయన ఉంటే వాడేవాళ్ళు కట్టుతాడు,
కట్టేసి ఇచ్చిందా?
ఎడెక్కిస్తాడు,
ఇది పట్టుకో, ఇది పట్టుకో, చలకి.
లాడుకుంటే ఎక్కిస్తాడు. ఏమి
అదే ఉంది మరి.
చూస్తున్నారు కదా, ఇది అన్నిట్లో చూసినట్టయితే ఇదే పెద్దది, 35,000 అయితే పడ్డదని చెప్తున్నారు. దూడలు కూడా ఒక్కొక్కటి మినిమం వచ్చేసి 18 నుంచి 35,000 దాకా అయితే దూడలు పడ్డాయి ఇవి అయితే.
ఇక్కడ గిట్టు తీసుకొస్తాడు బండి.
చూడండి దూడలు ఇవి కొన్న రేట్ అయితే. చూడండి ఇవి అయితే 18,000 పడ్డాయి. కానీ ఇంకా మీకు మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చూసినట్టు ఈ వీడియో చూస్తున్నారు కదా, COMMENT చేయండి ఇవి రేట్స్ అయితే రీజనబుల్ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అని COMMENT చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ లాస్ట్ వరకు అయితే మొత్తం దూడలే ఇవన్నీ. అన్నీ సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల పైబడే దూడలే ఉంటాయి ఎక్కువ అయితే ఇక్కడ. ఇవన్నీ వీళ్ళైతే రేట్లు అడిగితే చెప్పరు వీళ్ళు. మ్యాక్సిమం ఉన్నంత వరకు అయితే 15,000 నుంచి 35, 40 వరకు అయితే రేట్లు ఉంటాయి సైజుని బట్టి. చూసుకోవచ్చు, ఒక్కొక్క దూడ చూసుకోవచ్చు, క్వాలిటీని చూడండి. వీటిలో ఏమైనా ఎవరైనా తీసుకుంటే వాళ్ళని అడిగి మనం వీడియో తీస్తాం మనం కొన్న వాళ్ళకి.
నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
అన్న మీరు మీ పేరన్నా?
మా పేరు మోహన్ అన్న.
ఓకే, ఎట్లా అన్న ఎర్రగడ్డ మార్కెట్ ఎట్లా వచ్చింది మీకు? ముందు నుంచి అంటే వచ్చిరా లేకపోతే ఎట్లా?
లేదన్న, మీ యూట్యూబ్ ఛానల్స్ చూస్తే మేము వచ్చాము. దాని ద్వారా ఇక్కడ వచ్చిన తర్వాత రేట్లు చాలా డిఫరెన్స్ ఉన్నాయి, వేరియేషన్స్ ఉన్నాయి. దాన్ని చూసుకొని మేము అవైలబుల్గా ఉంటే తీసుకెళ్ళాలనే వచ్చాము. మేము ఈరోజు ఒక 6 పడ్డలు తీసుకున్నాము. అవి వచ్చేసి ఒక్కోటి 32,000 రూపాయలు పడినాయి. ఇది 35,000 పడింది, ఇది 22,000 పడింది, ఇది వచ్చేసి 21.5 పడింది.
ఎట్లా రేట్లు ఎక్కువ ఉన్నాయా మరి రీజనబుల్ ఉన్నాయా?
రీజనబుల్గా అనేది ఏం లేదు, కాస్త డిఫరెంట్గానే ఉన్నాయి. ఒక్కో దాని మీద ఒక 3-4 థౌజండ్ కొద్దిగా డిఫరెన్సెస్ ఉన్నాయి మా ఏరియాకు ఈ ఏరియాకు. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వస్తాయి కాబట్టి కొద్దిగా.
ట్రాన్స్పోర్టేషన్ ఎంత ఉంటుందా అన్న?
ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు ఈజీగా ఒక మనకి 15,000 వచ్చేస్తుంది.
50 15,000.
15 15 అవి మనకి అవైలబుల్గా ఉంటే ట్రాన్స్పోర్ట్.
ఓకేనా, దూడలు కూడా చూద్దామా? అది రిటర్న్ వెహికల్స్ అయితేనా మరి?
రిటర్న్ వెహికల్స్ అయితే
ఓకే, మరి ఇక్కడ నుంచి సపరేట్గా తీసుకెళ్తే ఇంకెక్కువ
సపరేట్గా తీసుకెళ్తే 35,000 అవుతుంది.
ఎంత దూరం అయితే, ఎన్ని కిలోమీటర్స్ అయితే అన్న?
దాదాపు ఇది మనకు 350
350 పైనే,
350 అవుతుంది.
350 అవుతుంది.
350.
ఓకే అన్న, thank you అన్న.
Thank you. Okay,
పడ్డా అన్న?
ఇది 32,000 పడిందన్నా.
32 32 32,000.
32,000 పడింది.
ఓకే, thank you అన్న.
ఓకేనా?
చూసినారు కదా, మనం అయితే ముందు రేట్లు అయితే తెలుసుకుందాం. ఒకసారి దూడలు కూడా చూద్దాం మనం. ఇవన్నీ 6 కూడా నారాయణ, ఈ 6 కూడా ఒక రైతు తీసుకున్నారు. ఇవి చూస్తున్నారు కదా, అన్ని పడ్డాలు ఇవి అన్ని 2 సంవత్సరాలు పైబడిన పడ్డాలు ఉన్నాయి. ఇవి 7 పడ్డాలు తీసుకున్నారు అన్నగారు. ఇప్పుడైతే 7 పడ్డాలు, 7 చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. అన్నీ కలుపుకొని 40,000 చొప్పున అంటే 2,80,000కి తీసుకున్నారు. దీన్ని చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు.
ఇది చూస్తున్నారా, పెద్దది ఇది, మిన్ని మిన్ని ఇది. ఎన్ని ఉన్నాయన్నా కట్టినాయి? 4 ఉన్నాయా? దీనిలో ఏడిట్లో చూస్తున్నట్టయితే 4 సుడి ఉన్నాయని చెప్తున్నారు. 7 పడ్డాలలో 4 సుడి ఉన్నాయని చెప్తున్నారు. 2,80,000కు ఒక్కొక్కటి, సారీ 2,80,000కి మొత్తం లాట్ అయితే తీసుకున్నారు. ఒక్కొక్కటి 40,000 చొప్పున. ఎందుకంటే ఇవి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. చూసుకున్నట్టయితే అన్నీ కలుపుకొని తీసుకున్నారు వీళ్ళైతే.
10 రోజులకే ఇంత ఆవు, 10 రోజులు ఈయన ఆవుని దూడలేదండి. అది దొడ్డు పోయింది, పని చేస్తుంది. అది దాని.